అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరు కూడా చెప్పండి అమ్మా.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. సో ఈ vlog వచ్చేసి ఉగాది రోజు vlog అనమాట. చెప్పాను కదా మా husband ఊరు వెళ్ళారని చెప్పేసి, అందుకనేసి మేమైతే ఈ ఉగాదికి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము, ఇక్కడ సెలబ్రేట్ చేసేసుకున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ నేనైతే ఇలాగ ఈ శారీ కట్టుకున్నానండి. కొంచెం అంత ఎర్లీగా ఏం రెడీ అవ్వలేదు, కొంచెం లేట్ అయిందిలేండి. ఇంకా టెంపుల్కి అది వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాం నిన్న. సో మార్నింగ్ నుండి నైట్ వరకు vlog మొత్తం షేర్ చేస్తాను, సో చూడండి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉగాది ఎలా జరిగింది ఏంటి అనేది. ఇంకా కొన్ని కొత్త వస్తువులు కూడా తీసుకున్నాను, అవి కూడా ఈ వ్లాగ్లో మీకైతే షేర్ చేస్తాను అనమాట. ఇంకా నేను జస్ట్ అలా క్రీమ్ రాసేసుకుని అప్పుడే హెడ్ బాత్ చేశాను, ఇంకా జుట్టు ఆరలేదు. క్రీమ్ రాసేసుకుని ఇంకొక రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకుని స్టిక్కర్ పెట్టుకున్నాను అనమాట. సో అంతే సింపుల్గా అయితే రెడీ అయిపోయాను. ఇంకా మా పిల్లలు కూడా, మా పిల్లలు అయితే ముందే రెడీ అయిపోయారు, నాకన్నా ముందే రెడీ అయిపోయారు అనమాట. ఇంకా వాళ్ళకైతే మొన్న చెప్పాను కదా షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాగ డ్రెస్సెస్ తీసుకున్నాను సింపుల్గా అని చెప్పేసి, ఈ డ్రెస్సెస్ అయితే వాళ్ళిద్దరివి కూడా.
మీరు ఒక్కడే చేసుకునే సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకుంటున్నారా లేదా?
Bye bye.
నేనేం చెప్పాను?
Bell icon కూడా చేయండి, కింద బెల్ ఐకాన్ కూడా చేయండి.
మీరు ఎలా చేసుకుంటున్నారు? మీరు కూడా బాగా చేసుకోండి. ఆ?
Please subscribe please.
ఏంటి ఇవన్నీ చెప్తున్నారేంటమ్మా?
కింద లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి. మా వీడియో మీకు Andhra mogudu.
నేను ఉగాది ఎలా చేసుకున్నారు అవన్నీ చెప్పమని చెప్తే వాళ్ళు ఇంకేవో బెల్ ఐకాన్లు అవన్నీ కూడా చెప్పేస్తున్నారు అనమాట. ఈ మధ్యన వీడియోస్లో చూస్తున్నారు కదా రెగ్యులర్గా, ఇంకా అన్నీ కూడా చెప్పేశారు వరుసగా నేను చెప్పకుండానే. తర్వాత అయితే ఇక్కడ ఉగాది పచ్చడి అయితే అమ్మ మార్నింగ్ ప్రిపేర్ చేసింది. ఈ పచ్చడి ప్రిపరేషన్ అవన్నీ నేను వీడియో షూట్ చేయలేదు. సో ఇప్పుడైతే నేను పచ్చడి తింటున్నా. నేను ఈ పచ్చడిలో ఈ ముక్కలు కానీ ఇవేమీ తిన్ను, జస్ట్ దాని నుండి ఊరిన రసం మాత్రమే తాగుతాను అనమాట. మిగతా అంతా కూడా పడేస్తాను. అంటే చిన్నప్పటి నుంచి అదే అలవాటు. ఈ బంగ్ దాని పేరేంటి అరటిపండు ముక్కలు, ఈ ముక్కలన్నీ కూడా ఉంటాయి కదా, అవి ఏమీ తిన్ను, ఇంకా అన్నీ పక్కకు తోసేసి ఆ రసం ఉంటుంది కదా, ఆ రసంలో మొత్తం అన్ని టేస్ట్లు కూడా కలుస్తాయి, ఇంకా అదొక్కటే తాగుతాను అనమాట. ఇంకా కొంతమంది చేస్తే అది కూడా తాగను. ఇంకా ఇంట్లోదే నాకు అలవాటు, బయట ఉగాది పచ్చడి అయితే అలవాటు ఉండదు. ఎందుకంటే పర్సన్కి ఒక విధంగా చేస్తూ ఉంటారు, కొంతమంది పప్పులు పొడులు ఇవన్నీ కూడా కలిపేస్తారు. నేనైతే అస్సలు అలా తాగలేను, తినలేను. అంటే మేము ఉగాది పచ్చడి చేసుకునే ప్రాసెస్ ఏంటి అంటే, నార్మల్గా కొంచెం చింతపండు రసం తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్, బెల్లము, అలాగే అరటిపండు, చెరుకు, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు ఇవన్నీ కూడా వేసేసి మిక్స్ చేసేయడమే అనమాట. చాలామంది ఇంకొంచెం వేరుశనగ గుళ్ళు వేస్తారు, కొబ్బరి వేస్తారు, పొడులు వేస్తారు, డ్రై ఫ్రూట్స్ వేస్తారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చేస్తారు. బట్ అవన్నీ అసలు ఇమాజిన్ చేసుకోలేము, తినలేను కూడా. ఇంకా మీరు ఎలా చేస్తారు ఏంటంటే కామెంట్ చేయండి. అంటే ఎవరు చేసుకునేది వాళ్ళకి నచ్చుతుంది అనుకోండి అఫ్ కోర్స్. సో ఇలా ఎంతమంది సింపుల్గా ఎంతమంది చేస్తారనేది కూడా నాకు చెప్పండి.
ఇంకా తర్వాత అయితే భోజనాలు స్టార్ట్ చేసేసారనమాట. భోజనంలోకి సింపుల్గా అమ్మ అయితే ఈరోజు క్యాబేజ్ కర్రీ చేసింది, టొమాటో పప్పు చేసింది, చింతపండు పులిహోర, అలాగే రవ్వ కేసరి అనమాట. సో ఐటమ్స్ కూడా అన్నీ బాగున్నాయి. ఇంకా మేమైతే లంచ్ చేసేసిన తర్వాత కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే అది చూసేసుకున్నాను అనమాట. ఈవినింగ్ యాక్చువల్గా బయటకు వెళ్దాము టెంపుల్కి, మార్నింగ్ కుదరలేదు అనుకున్నాము, కానీ ఈవినింగ్ కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఇంకా నాకు కొన్ని వీడియో షూట్ చేయాల్సినవి ఉన్నాయి, అవి వీడియోస్ షూట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొన్ని వస్తువులు తీసుకున్నానని అయితే చెప్పాను కదా, అవైతే ఇవేనండి. ఒకటైతే బ్లెండర్ తీసుకున్నాను. ఎప్పటి నుండో బ్లెండర్ తీసుకోవాలి తీసుకోవాలనుకుంటున్నాను, అవ్వట్లేదు. ఈ వీడియోస్ క్లియర్గా అసలు నేను ఎక్కడ తీసుకున్నాను, ఈ వస్తువులు ఏంటి అని చెప్పేసి మీకు మ్యాక్సిమం రేపు ఆర్ ఎల్లుండ నేను షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. రేపు కానీ ఎల్లుండి కానీ షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. సో ఆ షార్ట్ వీడియోలో క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇస్తానమాట, ప్రోడక్ట్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి చెప్తాను. మీకు నచ్చితే ఒకవేళ బై చేసుకుందరు కానీ. అండ్ దీంతో పాటు ఒక గ్రైండర్ కూడా తీసుకున్నానండి, టిల్టింగ్ గ్రైండర్ పక్కన కనిపిస్తుంది కదా మీకు, ఆ గ్రైండర్ తీసుకున్నాను అనమాట. ఇవి ఇప్పుడు యూస్ చేసి చూస్తున్నాను. పనిలో పని వీడియోస్ కూడా తీసేస్తున్నాను అనమాట, షార్ట్స్ తీసేస్తూ ఇంకా లాంగ్ వీడియోలో కూడా చూపిస్తున్నాను మీకు సరదాగా. ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ పెట్టాం కదా, ఈ ఫ్రూట్స్ కొన్ని జ్యూసులు అయితే నేను ప్రిపేర్ చేశాను అనమాట. దానిమ్మ రసము, అలాగే ఇప్పుడు నేను ప్రజెంట్ చేస్తుంది అయితే కర్బూజా జ్యూస్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటి బనానా బనానా జ్యూస్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట, జస్ట్ సరదాగా. మనము జ్యూస్ చేసుకునేటప్పుడు ఫస్ట్ ఫ్రూట్ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా పల్పుని మిక్సీ పట్టేసుకుని తర్వాత మిల్క్ యాడ్ చేసుకుంటే పెద్దగా మధ్యలో ముక్కలు లాంటివి ఏమి ఉండవు. లేదు అంటే మధ్య మధ్యలో ముక్కలు తగిలితే మళ్ళీ వడగొట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందుకనేసి బనానా చేసినప్పుడు ఏంటంటే ముందే పల్పుని మిక్సీ పట్టేశాను, తర్వాత పాలేసాను. సో ఫస్ట్ ఇది చేసినప్పుడు కొంచెం మధ్యలో రెండు మూడు ముక్కలు వచ్చినట్టు అయిందనమాట, అందుకే అలా చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ప్రొడక్ట్ కూడా చాలా బాగా వర్క్ అవుతుందండి, చాలా నచ్చింది నాకు. సో నేనైతే మీకు ఖచ్చితంగా షార్ట్ వీడియోలో డీటెయిల్స్ అయితే ఇస్తాను, ప్రజెంట్ ఇవ్వట్లేదు కానీ. సో ఒకటిది, ఇంకొకటి వచ్చేసి ఏంటంటే దానిమ్మ రసం ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. ఒక పక్కన చెప్పాను కదా షార్ట్ వీడియోస్కి అయితే బన్నీ అక్కడ షూ తీస్తుంది అనమాట, నాకు వీడియోస్ తీస్తుంది. అండ్ గ్రైండర్ గ్రైండర్లో అయితే పప్పు వేసి చూసాను అనమాట. ఫస్ట్ కొంచెం కొత్త గ్రైండర్ కొనగానే బియ్యం వేసి చూస్తారు కదా, అది వేసేసిన తర్వాత పప్పు వేసి చూసాము. గ్రైండర్ కూడా బాగానే వర్క్ అవుతుంది. ఇంకా నేను మీకైతే షార్ట్ వీడియోస్ పెడతాను. తర్వాత దానిమ్మ రసం తీస్తున్నాను. నాకు అసలు దానిమ్మ పళ్ళు అన్నా దానిమ్మ రసం అన్నా అసలు నచ్చదు, అస్సలు ఇష్టం ఉండదు అనమాట. యాపిల్ కూడా ఇష్టం ఉండదు. జస్ట్ ఇది ఏంటంటే పిల్లల కోసమని తీసాను, కానీ వాళ్ళకు కూడా నచ్చలేదంట. అంటే ఇది దానిమ్మ రసం చేసినప్పుడు ఎప్పుడు కూడా కొన్ని కొన్ని వేసుకుని చేసుకోవాలి, అన్నీ వేసుకుని చేసుకుంటే అది హెల్దీ అవ్వదండి. అంటే దానిమ్మ రసం డైరెక్ట్గా తాగితేనే వేసుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, షుగర్ కూడా వేయను నేనైతే. బట్ పిల్లలేమో అస్తమాటు తాగరు కదండి, వాళ్ళకి స్వీట్గా ఉండాలి, అన్నీ తెలిసిపోతాయి టేస్ట్లు. మా పిల్లలైతే పళ్ళకి ఫ్రూ ఫ్రూట్ జ్యూసులకి చాలా దూరం ఉంటారు. ఎప్పుడో కానీ మా ఆశ్రిత్ బాబు తాగుతాడు అప్పుడప్పుడు ఎప్పుడైనా.
నా శ్రీయాంశి అయితే అసలు ముందే దూరంగా ఉంటుందన్నమాట. బట్ జ్యూసులు మాత్రం అన్నీ టేస్టీగానే ఉన్నాయి. నేను ఏదో పెద్ద కష్టపడిపోనండి జ్యూస్ చేసినప్పుడు. నేను ఎలా చేస్తానంటే ఆ ఫ్రూట్ ముక్కలు అంటే ఈ కర్బూజా కానీ ఇలాంటివి అయితే చెప్తున్నాను, బనానా కానీ కర్బూజా కానీ అండ్ మ్యాంగో కానీ ఇలా నేను కొంచెం తక్కువ తక్కువ రకాలు తాగుతాను అనమాట. వాటిని ఎలా చేసుకుంటానంటే జస్ట్ ఆ ఫ్రూట్ ముక్కలు దాంట్లో కొంచెం మిల్క్, చల్లటి పాలు ఉంటాయి కదా కొంచెం గడ్డలా అయినవి, అవి వేసేసుకుంటాను అనమాట. ఒకవేళ అవి లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకుంటాను, కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకుంటాను. సర్వ్ చేసుకున్నప్పుడు కొంచెం హార్లిక్స్ పౌడర్ కానీ బూస్ట్ పౌడర్ కానీ పైన అయితే వేసుకుంటాను అనమాట. టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా జ్యూసులు హడావిడి అయిపోయిన తర్వాత ఇక్కడైతే ముందు గ్రైండర్ ఆన్ చేసి చూసాను అనమాట. ధనియాల పొడి కూడా మిక్సీ పట్టాను, చిన్న జారు కూడా ఇచ్చారు, అది కూడా పర్ఫెక్ట్గా పౌడర్ అయిందనమాట. ఇంక ఇక్కడైతే గ్రైండర్లో పప్పు ఫస్ట్ బియ్యం వేసామండి. బియ్యం వేసేసి తీసేసి క్లీన్ చేసేసాము. చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ టిల్టింగ్ గ్రైండర్ ఏంటంటే మనం దోశ పిండి కానీ ఇలాంటివి కొంచెం పల్చటి పిండిలు చేసుకున్నప్పుడు అసలు హ్యాండ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఈ పక్కన ఒకటి ఇచ్చారు చూసారా, స్క్రూ టైపు, అది తిప్పేసుకుని మనం గిన్నెలోకి వంచేసామనుకోండి మొత్తం అదే మనకి పడిపోతుంది అనమాట. ఇంకా కొంచెం ఎత్తి మీద పెట్టుకోవాలి. ఇక్కడ ఇది నేను పెట్టలేదు అందుకనేసి ఇక్కడ మీకు సరిగ్గా అర్థం కావట్లేదు. సో ఈజీగా పడిపోతుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ క్లీన్ చేసాం కదండి, బియ్యం వేసి క్లీన్ చేస్తున్నాం కదా అదనమాట. తర్వాత అయితే మేము ఇడ్లీ పిండి అయితే మిక్సీ పట్టుకు అదే సారీ గ్రైండర్లో అయితే వేసుకుంటున్నాము. అమ్మ వాళ్ళకి ఆల్రెడీ గ్రైండర్ ఉంది కానీ నాకైతే గ్రైండర్ లేదండి. సో నేను గ్రైండర్ తీసుకుందాం తీసుకుందాం అని చెప్పేసి ఎప్పుడు తీసుకోలేదనమాట. ఇంకా మిక్సీలో వాడతాను, లేదంటే అమ్మ అయితే చేసిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో అలా అయితే గడిపేసాను ఇప్పటికొచ్చి. ఇప్పుడైతే మాత్రం ఇంకా గ్రైండర్ నేను కూడా గ్రైండర్ యూస్ చేస్తున్నాను. సో ఫస్ట్ తర్వాత ఈ చాయ్ మినపప్పు నానబెట్టింది అయితే ఇడ్లీ పిండికి వేసేస్తున్నాను అనమాట. బాగా వర్క్ అయిందండి గ్రైండర్, బాగుంది. ఇంకేంటండి విశేషాలు, మీరు ఉగాది ఎలా చేసుకున్నారు ఏంటంది కామెంట్ చేయండి నాకు. మేమైతే ఇలాగ సింపుల్గా చేసుకున్నాం అనమాట ఉగాది అయితే మాత్రం. ఇంకా నా బర్త్డే కూడా వచ్చేస్తుంది రేపు. ఉగాదికి నా బర్త్డేకి మధ్యలో వన్ డే గ్యాప్ ఉందన్నమాట. అసలు మా శ్రీయాంశి పాపనైతే గ్రైండర్ వేసినప్పుడు ఆపలేకపోయామండి, ఎందుకంటే ఇక్కడ వీడియో తీయడానికి కోసం అని చెప్పేసి సెంటర్లో పెట్టుకుని చేస్తున్నాం కదా. ఇంకా మధ్య మధ్యలో వచ్చేసి నేను చేస్తాను నేను చేస్తాను గోల గోల పెట్టేసింది. ఇంకా వెళ్ళు వెళ్ళు అని దాంతో వేయడమే సరిపోయింది అనమాట మధ్యలో పని అయితే. ఇంకా అలా ఉంటుందన్నమాట పిల్లలతో హడావిడైతే. ఈ లోపు అయితే మన పప్పు కూడా నలిగిపోయింది. సో ఇంకా దీన్ని అయితే బయటకు తీసేసుకుంటున్నాను. చెప్పాను కదండి ఇడ్లీ పిండి కోసం అని చెప్పేసి, అందుకనేసి ఇది కొంచెం చిక్కగానే ఉందన్నమాట. అందుకే ఇంకా హ్యాండ్ పెట్టక తప్పలేదు. అదే దోశల పిండి అయితే అసలు హ్యాండ్ కూడా పెట్టక్కర్లేదండి, జస్ట్ ఒక స్టిక్ తోటి అలా లాగేసామంటే అదే వచ్చేస్తుంది. వంచేస్తే ఇంకేమైనా ఉండిపోయినా కొంచెం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఆ రోజు నైట్కి, ఉగాది రోజు నైట్కి అయితే ఇంట్లో వచ్చేసి కిచిడి చేద్దాం అనుకుంటున్నారండి. అది కూడా బన్నీ చేస్తుంది అనమాట. సో బన్నీ స్టైల్లో కిచిడి ఎలా ఉందనేది నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను, జస్ట్ నార్మల్గా చూడండి. టేస్ట్ మాత్రం బాగుంది. అండ్ ఒక కుక్కర్ తీసేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంది. తర్వాత దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆనపకాయ, వంకాయ, ఇంకా కావాల్సిన బంగాళదుంప, కావాల్సిన కూరలన్నీ ఇంట్లో ఉన్నవన్నీ తరిగేసేసి అందులో వేసేసుకుంది అనమాట. వేసేసుకుని మంచిగా ఇవి ఫ్రై చేసుకుంది. దీంట్లోనే కొంచెం నెయ్యి కూడా వేసింది, వేయడం మర్చిపోయింది ఫస్ట్. తర్వాత సాల్ట్, పసుపు కూడా వేసేసి కొంచెం కొంచెం సేపు అయితే దీన్ని ఫ్రై చేసుకుంది అనమాట.
సో దీన్ని అయితే మిక్స్ చేస్తుంది. మా చిన్నప్పుడు అయితే ఒకనొక టైంలో ఇంకా నైట్ టైమ్స్ డైలీ అంటే మినిమం కనీసం రోజు విడిచి రోజు రెండు రోజులకు ఒకసారైనా ఈ కిచిడియే ఉండేదండి. కిచిడియే చేసేవారు. ఇది మా డాడీకి ఇష్టం అనమాట ఈ కిచిడి. ఇంకా అందుకనేసి ఎక్కువగా కిచిడియే ప్రిపేర్ చేస్తూ ఉండేవారు. ఇంకా బన్నీకి అయితే విరక్తి పుట్టిందంట, ఇంకా కిచిడి తినలే తినను నేను అని చెప్పేసి అందనమాట. ఇక్కడ ఇంకా పోపు వేయడం మర్చిపోయి తర్వాత పోపు వేస్తుంది. బట్ టేస్ట్ మాత్రం బాగుందండి. యాక్చువల్గా నేను అక్కడికి వెళ్ళిపోయాను కదా, మేము అంత ఎక్కువ చేసుకోము, ఎప్పుడో ఒక వన్ మంత్కో ఫిఫ్టీన్ డేస్కో అలా చేస్తాను కాబట్టి నాకు బాగానే నేను ఇంట్రెస్టింగ్గా తినేసాను. కానీ ఇక్కడ బన్నీకి అస్తమాటు టూ డేస్కి ఒకసారి కిచిడీ చేసి పెట్టేస్తున్నారంట వీళ్ళు, అందుకనే సార్ తినలేను మొర్రో అంది. కిచిడీలో ఎప్పుడూ కూడా రైస్కి పప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కిచిడి అయినా పొంగలైనా ఏదైనా సరే. సో ఇంకా బన్నీ కూడా అలాగే ఈక్వల్ క్వాంటిటీలో రెండు రెండు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసుల పప్పు అయితే తీసుకుందనమాట. ఇంకా మార్నింగ్ మిగిలింది కొంచెం అన్నం పప్పు కూడా ఉన్నాయి, అందుకనేసి ఇక్కడ కొంచెం తక్కువ క్వాంటిటీలోనే కిచిడి అయితే చేస్తుందనమాట. తర్వాత దీంట్లో ఇంకా తగినంత వాటర్, మిరియాల పొడి, ఇంకా కావాల్సిన మసాలాలు అన్నీ వేసేసుకుని మంచిగా కుక్ చేసేసి కుక్ చేసేసుకుని, మసాలాలు అంటే పెద్ద ఏమీ వేసేసుకోలేదండి, కొంచెం మిరియాల పొడి, లైట్గా కారం, ధనియాల పొడి, ఇలా ఏవో రెండు మూడు మనం రెగ్యులర్గా వంటల్లో వాడతాం కదా అవన్నమాట. అండ్ ఇది బాగా ఉడికిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర, ఇంకా పుదీనా, లైట్గా కరివేపాకు వేసేసుకొని కొంచెం మ్యాష్ చేసినట్టుగా మిక్స్ చేసేసుకుంటే కిచిడి రెడీ అయిపోయినట్టే. చెప్పడం మర్చిపోయాను, ఇది మధ్యలో ప్రాసెస్ మధ్యలో ఉన్నప్పుడు దీంట్లో ఒక బిర్యానీ ఆకు, ఒక స్టార్ పువ్వు అలా రెండు మూడు ఏవో వేసిందనమాట. సో ఇంతేనండి, కిచిడి అయితే వేడివేడిగా తింటే చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఒక ముద్ద కూడా మిగలలేదు, ఎలాగో తక్కువ క్వాంటిటీలో చేసింది కదా, మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ vlog ఇంతే, bye bye, see you next vlog.